హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిగా అయితే అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. జీసస్ని ప్రేయర్ చేసే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. అందరూ దేవుళ్ళు ఒక్కటే అని నేను అనుకుంటాను. అంటే నేను ఎక్కువగా సాయిబాబాను కొలుస్తాను. సాయిబాబా ఒక్క మాటే చెప్తాడు మనకు. ఆ సద్గురు చెప్పే మాట ఏంటంటే సత్కా మాలిక్ ఏక్ హే అని. అందుకని అందరు దేవుళ్ళు ఒక్కటే అని నేను అనుకుంటానండి నా మైండ్ పరంగా అయితే. అందుకని నేను షార్ట్స్లో అయితే ఎక్కువ దేవుళ్ళటివి డివోషనల్ వీడియోస్ అని చెప్పి చాలా వరకు పెట్టానండి. గుళ్ళల్లోటివి, దేవుళ్ళటివి నేను బాబాటివి పెట్టాను, అమ్మవారి పెట్టాను, ఈశ్వరుడు పెట్టాను, జీసస్ పెట్టాను. ఇంకా అల్లాది ఒక్కటి సరిగా పెట్టలేదు, ఎప్పుడు పెట్టలేదండి. సో అక్కడ వీడియోస్ అవి తీసుకోనిరు కదా, అలా నేను ఆయన ఒక్కటి పెట్టలేదు. కానీ నేను అందరినీ గౌరవిస్తాను, అందరినీ రెస్పెక్ట్గా చూస్తానండి. ఎందుకంటే నాకు క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, అలాగే మామూలు మన హిందూస్ ఫ్రెండ్స్ ఉన్నారండి. నేను ఆ దేవుణ్ణి తక్కువ చేయాలి, ఈ దేవుణ్ణి తక్కువ చేయాలి, ఎక్కువ చేయాలి అనేది నాలో ఏమీ లేదండి. నాకు అందరు దేవుళ్ళు ఒక్కటే. ఎందుకంటే పరమాత్మ అనేది ఒక్కటే కాబట్టి పరమాత్మ ఏం చెప్తాడో మనము దాన్ని పట్టే మన మనస్తత్వాన్ని పట్టుకొని మనము ముందుకెళ్తాము. అందుకే ఏ దేవుడు ఎదురుపడినా కూడా అందరి దేవుడికి నేను నమస్కారం చేసుకుంటానండి. ఈరోజు గుడ్ ఫ్రైడే కాబట్టి ప్రభు దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ మీ అందరికీ, నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ జీసస్ బ్లెస్సింగ్స్ ఉండాలి, అలాగే నాకు కూడా ఉండాలని నేను కోరుకుంటాను. నిజంగా నేను ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే మీకు చెప్తానండి. ఒకసారి సత్యనారాయణ స్వామి వీడియో పెట్టినప్పుడు అయితే చాలా సబ్స్క్రైబర్స్ పెరిగారండి నాకు. సత్యం పలికే దేవుడు సత్యనారాయణ స్వామి నాకు చాలా ఇష్టము. అన్నవరం పోవాలి ఎప్పటికైనా, ఆ సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటాను. అలాగే ఇంకొకసారి వచ్చేసి యేసు ప్రభుని పెట్టానండి. యేసు ప్రభుని పెట్టినప్పుడు కూడా నాకు చాలామంది అన్నయ్యలు, అక్కజం అక్కలు అందరూ, సిస్టర్స్, బ్రదర్స్, పెద్దవాళ్ళు అందరూ కూడా నన్ను చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మంచిగా నాకు అప్పుడు కూడా మంచిగా వచ్చిందండి. నా ఛానల్ బాగా వైరల్ అయింది. అలా నేను దేవుణ్ణి బాగా నమ్ముతాను. నాకు ఏ బాధ కలిగినా కూడా దేవుడికే చెప్పుకుంటాను. ఇప్పుడు దేవుడిచ్చిన అన్నయ్యలు, తమ్ముళ్ళు, ఫాదర్స్ లాగా పెద్దవాళ్ళు అందరూ కూడా నన్ను ఎంతో మంచిగా పలకరించే వాళ్ళు. మీరు మీతో కూడా నేను ఎంతో షేర్ చేసుకుంటున్నాను నా బాధను కానీ ఏదైనా కానీ. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇలాగే నన్ను ఆదరించండి. అందుకని నా మనసులో అయితే ఏం కోరుకు ఏమనుకుంటానంటే అందరు దేవుళ్ళు ఒక్కటేనండి, మనుషులు అందరం ఒక్కటే, దేవుళ్ళు అందరూ ఒక్కటే. నేనైతే అదే అనుకుంటాను. అందుకే ఎవరు నన్ను చెల్లి అని పిలిచినా నేను అన్నయ్య అని పిలుస్తున్నాను, ఎవరు బిడ్డ అని పిలిచినా వాళ్ళని నా ఫాదర్ లెక్క నేను రిసీవ్ చేసుకొని వాళ్ళకి కామెంట్స్లో రిసీవ్ చేస్తున్నాను.
ఈరోజు అయితే మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటే తను అనిందండి, ఎవరో నీకు మంచిగా తల్లి తల్లి అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు, అది బాగా నచ్చింది, నిజంగా వాళ్ళు ఎంత హ్యాపీగా నీకు మెసేజ్ చేస్తున్నారు అని. నిజంగా చాలా నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో నా ఫ్రెండ్స్ కూడా నా కామెంట్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానికి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇలాగే నాకు ఎప్పుడు మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాట్లాడిన మాటలు ఏమైనా తప్పుగా ఉంటే మాత్రం ప్లీజ్ ఏమనుకోవద్దండి. వన్స్ అగైన్ ఆ జీసస్ ప్రభు ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరికీ వన్స్ అగైన్ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే నాకు వచ్చిన ఒక ఐడియా ఏంటంటే, మీరు ఏమైనా అదేనండి బిజినెసెస్ ఉంటాయి కదా, ఆ బిజినెస్లు ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు అంటే చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదండి. ఇప్పుడు పికిల్స్ కానీ ఇంక ఇంట్లోనే ఫుడ్ ప్రోడక్ట్స్ చేస్తూ వాళ్ళు సేల్ చేసుకుంటూ ఉంటారు కదండి. అలా ఏమైనా కానీ బట్టలు కానీ అలా ఏమైనా కానీ బిజినెస్లు చేస్తూ ఉంటారు కదండి నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్. వాళ్ళ గన నేను చెప్పే మాట నచ్చితే గన మీ ప్రోడక్ట్స్ ఏవైనా కానీ మా ఇంటికి పంపిస్తే కనుక నేను వాటి గురించి యూట్యూబ్లో చెప్తానండి. మామూలుగా అయితే పెయిడ్ ప్రమోషన్స్ అని యూట్యూబ్లో చేస్తారు, కానీ అది నేను చేయాలి అన్నా కూడా కంపెనీస్ నుంచి నేను తీసుకొని ప్రోడక్ట్స్ చెప్పాలి అన్నా కూడా దానికి చాలా టైం పడుతుందండి. నా ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, వాచింగ్ టైం నాకు పెరగలేదు. కాబట్టి మీరేమైనా నాకు ఇట్లా హెల్ప్ చేస్తే నేను మీ ప్రోడక్ట్స్ గురించి నేను ఇట్లా యూట్యూబ్లో అయితే చెప్తాను. మీ షాప్స్కి దగ్గర దగ్గరలో ఉండే వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే కూడా మీ ప్రోడక్ట్స్ కొనుక్కోవడానికి వీలవుతుంది కదండి. నా నా ఐడియా ఇది నాకు అనిపించింది, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కన్నా ఓకే మా మేము పంపిస్తాము, మేము ఇలా ఈ బిజినెస్ చేస్తున్నాము, ఈ ప్రోడక్ట్స్ మేము మీకు పంపిస్తాము మీరు చెప్తే అని అనే అనుకునే వాళ్ళు ఉంటే కన్నా నాకు ప్రోడక్ట్స్ గురించి నాకు కొంచెం కామెంట్స్ చేయండి. అంటే నేను ఇలా చెప్పినందుకు మీరు నాకు ఫైనాన్షియల్గా ఏదైనా కొంచెం హెల్ప్ చేసేదానికి ఉంటుంది కదండి. నేను ఇట్లా ఆలోచించినాను. ఇట్లా చాలామంది ఫైనాన్షియల్గా ఏదైనా హెల్ప్ చేయాలన్నా మేడం అని అడుగుతున్నారు కామెంట్స్లో. నాకు అలా తీసుకోవడం ఇష్టం లేదండి. నేనంటూ మీకు ఏదైనా ఒక వర్క్ చేసి ఇస్తాను, దాన్ని బట్టి నాకు ఏమైనా ఫైనాన్షియల్గా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా అయితే తీసుకుంటాను. మీ బిజినెస్ గురించి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాగుంటుందని. తర్వాత మీరు నేను ఇలా చెప్పినందుకు నాకంటూ ఇంత అమౌంట్ మీరు నాకు పే చేస్తే బాగుంటుంది కదా. నాకైతే ఇలాంటి ఐడియా వచ్చింది, ఇది రైటా రాంగ్ అనేది నాకు తెలీదు. ఇలా చాలామంది చెప్తారు చెప్పరు తెలీదు, కానీ పెయిడ్ ప్రమోషన్స్ అయితే చేస్తారండి. అంటే వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ అవ్వడం వల్ల వాళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ చేస్తారు. నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కదండి, కొంచెం నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్ కొద్దిగా తీరుతుంది కదా. ఇలా నేను మీకు ఏదైనా హెల్ప్ చేస్తే మీరు నాకు హెల్ప్ చేసినట్లు ఉంటుంది కదండి. అందుకనేసి నాకైతే వచ్చిన ఐడియా ఇది. నా ఐడియా మీకు గుడ్డా బ్యాడా అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి.